Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
అక్కడి నుంచి ఐదు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను చెప్తాను.
కూడా ఇచ్చి ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు కళ్యాణ మండపం పూర్తి అయ్యే దశలో ఉంది. దానికి కూడా పదివేల నూట పదహారు ఇచ్చి మనకి గుడికి చేస్తున్నారు, అభివృద్ధి సహాయపడుతున్నారు. ఈ విధంగా వారి వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారు ఎల్లవేళ అష్టైశ్వర్యాలు కాపాడుతుందిగా ప్రార్థిస్తున్నాము.